ఎందరో త్యాగంతో మనకు స్వతంత్రం వచ్చింది. అలాగే మన కాన్స్టిట్యూషన్ కూడా పరాయి పాలనలో ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్ని కాదని మనం కొత్తగా కాన్స్టిట్యూషన్ రాజ్యాంగాన్ని నిర్మించుకుని అమల్లోకి తెచ్చుకుని ఆ రోజున మన పూర్వీకులు పడిన బాధలు మనం పడకూడదని ఎంతో త్యాగాలు చేసి వారి త్యాగాల ఫలితమే మనం మంచి జీవితాలు అనుభవిస్తున్నాం. ఈ రోజున మనం పెద్దగా ఏమీ చేయవసరం లేదు, త్యాగాలు చేయవసరం లేదు, ప్రాణత్యాగం చేయవసరం లేదు, లేకపోతే జైలుకి వెళ్ళవసరం లేదు, ఏం అవసరం లేదు. మనం శుభ్రంగా బతికి మనం పర్యావరణాన్ని కాపాడుకుని మన భవిష్యత్తు తరాలకే మంచి పర్యావరణాన్ని మనం అందిస్తే అదే మనం చేసే గొప్ప త్యాగం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజున కాలువలు కానీ ఎను ఎన్విరాన్మెంట్స్ కానీ ప్రతిదీ కూడా పొల్యూట్ అయిపోయి ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండిపోయి ఉంది. మన ప్రభుత్వం కూడా ప్లాస్టిక్ మీద నిషేధిస్తూ, అలాగే మన పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ గారు కూడా ప్లాస్టిక్ మీద ఒక ఉద్యమంలాగా అది తీసుకెళ్తున్నారు. మన వంతు బాధ్యతగా ఈ ప్లాస్టిక్ మీద ఒక యుద్ధం ప్రకటించి మనం మన చుట్టూ మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటే సమాజం అంతా బాగుంటుంది. నేను ఒక బాటిల్ వేస్తే, నువ్వు కవర్ వేస్తే సమాజం పాడైపోద్ది అనుకుంటే ఖచ్చితంగా పాడైపోతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యత వ్యవహరించినప్పుడు మనం మనకే గాంధీ గారు కానీ అంబేద్కర్ గారు కానీ ఎందరో మహనీయులు స్వాతంత్ర సమరయోధులు చేసిన త్యాగాలకే ఫలితంగా మనం ఈ రోజున అనుభవిస్తున్నామని మన భవిష్యత్తు తరాలకు అందివ్వాలంటే మన ముందున్న టాస్క్ ఏంటంటే కేవలం ఈ పర్యావరణాన్ని కాపాడుకోవటం. మనకు స్వాతంత్రం ఇచ్చేంత స్వేచ్ఛగా బతికే అవకాశం కల్పించినందుకు వాళ్ళకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
చేసినటువంటి విశిష్ట అతిథులు మన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కుమార్ గారికి, అలాగే మన మరొక ముఖ్య అతిథి మన పి ఓంకార్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మన తోటి ఏఈలు, సబ్ ఇంజనీర్లు, అలాగే మన కార్మిక కుటుంబ సభ్యులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఈ గణతంత్ర దినోత్సవం అంటే మనల్ని మనం ప్రూవ్ చేసుకునే రోజు. స్వాతంత్రం వచ్చిన తర్వాత మన కాన్స్టిట్యూషన్ ప్రకారం మాకు మేము మనకి మనగా ప్రకటించుకున్న రోజు. అంటే మన ఉన్నతిని మా మాకు మేము నిలబడగలం, మా కాళ్ళ మీద మేము నిలబడగలం అని చెప్పేసి మనందరికీ ఒక స్ఫూర్తి రాజ్యాంగం ఉంది, దాని ప్రకారం మేము అందరం నడుచుకుంటాం అని చెప్పేసి ఒక స్ఫూర్తిదాయకంగా మనం ఈరోజు ప్రకటించుకున్నాం. సో ఆ రోజు మన డివిజన్కి సంబంధించి మన ఈ డిఈ గారు వచ్చిన తర్వాత నుంచి వర్క్స్ అదే విధంగా వెళ్తున్నాయి. డివిజన్ డెవలప్మెంట్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదన్నా ఆయన వెంటబడుతున్నారు. ఆయన వెంటబడి ఇంకా ఏం కావాలి తీసుకురండి, ఇంకా ఏం ఏం కావాలి తీసుకురండి, మ్యాక్సిమం చేసాం, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాం. అయినా కూడా ఇంకా ఏం కావాలని చెప్పి పై లెవెల్లో మాట్లాడి దానికి తగ్గట్టుగా మనం ప్రపోజల్స్ పంపడం, అవి రావడం, అలాగే పరుగులు పెడుతున్నాం. ఇది ఇలా కంటిన్యూ చేస్తూ డివిజన్ ఇంకా పైకి తీసుకెళ్ళి డిఈ గారికి మంచి పేరు తీసుకొస్తూ మన కంపెనీలో మనం మన సర్కిల్ కూడా భీమవరం డివిజన్ వచ్చింది, నెక్స్ట్ టైం మన నరసాపురం డివిజన్ రావాలని చెప్పేసి మీ అందరినీ, అంటే అందరూ బాగా పనిచేస్తారు, బట్ ఆ రికగ్నేషన్ మనల్ని మనం గుర్తించుకున్నామంటే మనం అందరిలో టాప్లో ఉండాలి, మన మనల్ని మన అందరినీ టాప్లో ఉంచాలి. మేనేజ్మెంట్ మనకు ఎంత చక్కగా అన్ని అవకాశాలు ఇస్తున్నప్పుడు మనం దాన్ని
ఈరోజు డెబ్బై ఆరవ యొక్క గణతంత్ర దినోత్సవ సందర్భంగా మనందరం ఇక్కడ మన యొక్క జాతీయ జెండాను గౌరవించడానికి ఇక్కడ గ్యాదర్ అయ్యాం. నిజంగా ఈ యొక్క మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎలాగా ఈ దేశం అంతటిని ఒక తాటి మీదకి తీసుకురావాలి, అందరూ ఒక కొన్ని బౌండరీస్, కొన్ని ఈ అన్ని అన్ని విధాలుగా దేశం అని అందరూ ఒక కమిటీ వేసుకుని దాని ద్వారా ఆ యొక్క మనకు ఒక రాజ్యాంగం ఉండాలి, ఆ రాజ్యాంగానికి ప్రతి పౌరుడు కట్టుబడి ఉండాలి అని చెప్పి అందరూ మన గొప్ప గొప్ప నాయకులు అందరూ కలిపి కమిటీ వేసుకుని రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. ఈ రాజ్యాంగ రూపకల్పనలో డాక్టర్ అంబేద్కర్ గారు చాలా ప్రాముఖ్యమైన పాత్ర పోషించి ఆ యొక్క మా రాజ్యాంగాన్ని మనకి గిఫ్ట్గా అనుగ్రహించారు. కాబట్టి ఆ రాజ్యాంగం వల్లనే మనం ఈ యొక్క ఈ రోజున ఇంత సా సామరస్య సామరస్యంగా శాంతియుతంగా అలాగే సమానత్వంతో సహోదరులాగా అనేకమైనటువంటి కులాలు, అనేకమైనటువంటి మతాలు, అనేకమైనటువంటి జాతులు కలిగిన ఈ యొక్క భారతదేశం ఒకే మాట మీద ఒకే ఒక పందాల వెళ్తుందంటే దానికి కారణం రాజ్యాంగం. కాబట్టి రాజ్యాంగం మనకి ప్రతి విషయంలోనూ మనకి కొన్ని హక్కుల్ని ఇచ్చింది. విద్యా హక్కు అనే ప్రతి విషయంలో, వైద్య విషయంలో హక్కులు, అన్ని విషయాల్లోనూ అది మన యొక్క ప్రాథమిక హక్కుల్ని ఇచ్చింది. అదేవిధంగా మనం కొన్ని విధులను కూడా ఇచ్చింది. జాతీయ జెండాను గౌరవించాలి, ఇంకా ఎలా ఉండాలి ఏంటని ప్రతిదీ ప్రతి చిన్న విషయం కూడా యొక్క రాజ్యాంగంలో ఇంక్లూడ్ చేయబడి ఉంది. అటువంటి రాజ్యాంగం యొక్క అమలైన దినం జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ దినోత్సవం. కాబట్టి మనం కూడా ఈ యొక్క రాజ్యాంగాన్ని మనం ఎంతగా గౌరవిస్తామో మన సమాజం అంతగా అభివృద్ధి చెంద చెందుతుందనడంలో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. కాబట్టి మనమందరం కూడా యొక్క స్ఫూర్తిని మనం తీసుకొని అనేక మంది త్యాగదనుల యొక్క త్యాగాన్ని కూడా మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. మన యొక్క భావితరాలకు కూడా మనం ఈ యొక్క ఈ ఫలాలను అందించాలంటే మనం కూడా ఆ యొక్క కొన్ని విషయాల్లో మనం అందరికీ ఆదర్శంగా ఉండాలి. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నామంటే అనేక విధాలుగా మనం యొక్క సేవ చేసే అవకాశం ఉచితంగా మనకు వచ్చింది. చాలామందికి సేవ చేయాలన్నా ఉండదు, అవకాశం ఉండదు, కానీ మనకు ఉంది. ఆ యొక్క భారతీయులందరికీ ఎక్కడ ఏ ఫీజు కాలేజ్ మన మన సబ్ డివిజన్ పరిధిలో కానీ మన డివిజన్ పరిధిలో కానీ ఇమీడియట్గా యాక్ట్ అయ్యి వాళ్ళని కొంచెం సాటిస్ఫై చేయగలిగితే మన యొక్క ఇమేజ్, మన యొక్క నరసాపురం డివిజన్ యొక్క ఇమేజ్ కూడా యొక్క మన కార్పొరేట్ ఆఫీస్ లెవెల్లో వెళ్ళాలని నెక్స్ట్ టైం ఆగస్ట్ పదిహేనుకి మన డివిజన్ యొక్క బెస్ట్ డివిజన్గా అవార్డు వచ్చేలాగా కృషి చేయాలని కోరుకుంటున్నాను.
ఉపోద్ఘాతం. మేము భారతదేశ ప్రజలు భారతదేశాన్ని sovereign, social, secular, democratic రిపబ్లిక్గా మార్చడానికి మరియు దాని పౌరులందరికీ భద్రత కల్పించాలని సంకల్పించారు.
మేము భారతదేశ ప్రజలు భారత social, secular, democratic రిపబ్లిక్గా మార్చడానికి మరియు దాని పౌరులందరికీ భద్రత కల్పించాలని సంకల్పించారు.
న్యాయం, సామాజిక, ఆర్థిక మరియు రాజకీయ నమ్మకం, విశ్వాసం మరియు ఆరాధన, ఆలోచన, వ్యక్తీకరణ, నమ్మకం, విశ్వాసం మరియు ఆరాధన యొక్క స్వేచ్ఛ, స్థితి మరియు అవకాశం యొక్క అర్హత మరియు వారందరిలో ప్రోత్సహించడానికి వ్యక్తి యొక్క గౌరవం మరియు దేశం యొక్క ఐక్యత మరియు సమగ్రతకు భరోసా ఇచ్చే ఫ్రేటర్నిటీ.
న్యాయం, సామాజిక, ఆర్థిక మరియు వ్యక్తీకరణ, నమ్మకం, విశ్వాసం మరియు ఆరాధన, ఆలోచన, వ్యక్తీకరణ, నమ్మకం, విశ్వాసం మరియు ఆరాధన యొక్క స్వేచ్ఛ, స్థితి మరియు అవకాశం యొక్క అర్హత మరియు వారందరిలో ప్రోత్సహించడానికి వ్యక్తి యొక్క గౌరవం మరియు దేశం యొక్క ఐక్యత మరియు సమగ్రతకు భరోసా ఇచ్చే.